డాక్టర్ గారు, IBS కి IBD అంటారు కదా, దానికి ఏదైనా తేడా ఏదైనా వివరించగలరా?
తప్పకుండా అండి. IBS కి IBDకి చాలా హ్యూజ్ డిఫరెన్స్ ఉంది. అంటే లక్షణాలు చాలా వరకు పోలి ఉంటాయి ఇందులో IBS లోను IBD లోను. IBD అంటే ఇన్ఫ్లమేటరీ బొవెల్ డిసీజ్, IBS అంటే ఇరిటబుల్ బొవెల్ సిండ్రోమ్. ఈ రెండింటికి సమానమైన లక్షణాలు ఉంటాయి దాదాపు. అవి ఏమిటి అంటే ఎక్కువసార్లు మోషన్స్కి వెళ్ళడము, కడుపులో నొప్పి, తర్వాత మానసికమైన ఆందోళన, బరువు తగ్గడము ఎక్సెట్రా. మెయిన్ డిఫరెన్స్ ఎక్కడొస్తుంది అంటే IBSలో స్కానింగ్లో కానీ వీటిల్లో కానీ ఎటువంటి ఇన్ఫ్లమేషన్ అన్నది కనపడదు. కానీ IBDలో ఇన్ఫ్లమేషన్ కనపడదు. అంటే ఆ పేగులో పూత లాంటిది కనపడుతూ ఉంటుంది ఎక్కడో ఒక చోట. అది కోలన్లో కావచ్చు, లేదా ఇంకా మరే డైజెస్టివ్ ఇంటెస్టినల్ ట్రాక్లో ఇంకెక్కడైనా కావచ్చు, ఇన్ఫ్లమేషన్ కనపడింది స్కానింగ్లో క్లియర్గా, దాన్ని IBD అని అంటారు. ఏం ఇన్ఫ్లమేషన్ లేకుండా ఈ లక్షణాలు ఎప్పుడైతే ఉంటాయో దాన్ని IBS అని అంటారు.